My name is Srinivas Manda. నేను హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో మోర్ దెన్ 15 ఇయర్స్ నుంచి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. నేను చాలా బ్రాండ్స్ని హ్యాండిల్ చేశాను, స్టార్టింగ్ ఫ్రమ్ మంత్రి, then Maytas, then Aurobindo. ఇప్పుడు ప్రస్తుతంగా నేను అర్బన్ రైజ్లో సేల్స్ హెడ్గా I'm working. ఇప్పుడు హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడాలంటే, I have seen all the ups and downs, starting from 2008లో Lehman brothers crash నుంచి, తెలంగాణలో తెలంగాణ యాజిటేషన్ వల్ల వచ్చే క్రాష్ దగ్గర నుంచి, దాని తర్వాత మళ్ళీ తెలంగాణ ఫామ్ అయ్యాక బూమ్ అయింది. బూమ్ అయ్యాక ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ చేంజ్ అయింది 10 ఏళ్ల తర్వాత. సో ఈ ట్రెండ్స్ అన్నీ నేను అబ్జర్వ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు what we have to observe is Hyderabad from 2017 to 2023 ఒక లెవెల్ దాకా యాక్సిలరేటెడ్ డెవలప్మెంట్ చూసింది. That is because తెలంగాణలో ఉన్న government was highly supportive of infrastructure development in Hyderabad, which is there for all of you to see. అందరూ చూస్తూనే ఉంటారు. చుట్టుపక్కల ఎస్ఆర్డిపి ప్లాన్ ఎగ్జిక్యూట్ అవ్వడం వలన విపరీతమైన ఫ్లైఓవర్స్, కనెక్టివిటీ చాలా ఇంప్రూవ్ అయింది. దానివలన, అది కాకుండా ఇప్పుడు ఓఆర్ఆర్ కూడా ఫుల్గా డెవలప్ అయ్యి వచ్చింది మీకు. లాస్ట్ 5 ఇయర్స్లో ఫుల్లీ ఫంక్షనల్ అయిపోయింది. దానివల్ల ఒక లెవెల్ 1 డెవలప్మెంట్ దాకా హైదరాబాద్ చేరుకుంది. ఇప్పుడు మీరు చూస్తే all the lands abutting ORR, if you look at plots, nothing less than 45-50 thousand per square yard. Western Hyderabad is touching ₹10,000 per square feet. మీరు కొండాపూర్ కానీ, హైటెక్ సిటీ కానీ, కోకాపేట్ కానీ, నార్సింగి కానీ, ఏ ప్రాజెక్ట్ చూసినా కూడా ₹10,000 per square feet ఆ రేంజ్లో వెళ్తుంది. ఇప్పుడు ఛాలెంజెస్ ఏంటంటే, వేరే ఏరియాస్ ఉన్నాయి, నార్త్, ఈస్ట్, ఈ ఏరియాస్లో ఫోకస్ షిఫ్ట్ అవుతున్నది. ఎందుకంటే వెస్ట్రన్ హైదరాబాద్లో మిడిల్ క్లాస్ ఎవరైతే మ్యాక్సిమం పర్చేస్ చేస్తారో వాళ్ళకి అఫోర్డబిలిటీ ఛాలెంజింగ్ అవుతున్నది. దానివలన మీరు ఈస్టర్న్ హైదరాబాద్కి, నార్దర్న్ హైదరాబాద్కి షిఫ్ట్ అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు మీరు చూడడానికి చూస్తే ఇప్పుడు అర్బన్ రైజ్, మేము బాచుపల్లి, మియాపూర్లో ఉన్నాం. మాది ఇక్కడ టికెట్ సైజ్ 90 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ టికెట్ సైజ్లో మీకు వెస్ట్రన్ హైదరాబాద్లో అసలు ప్రాజెక్ట్సే ఉండవు. అక్కడ minimum ticket size for three bedroom, two bedroom కూడా 1.5 క్రోర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. So the development, same situation in eastern Hyderabad also. అక్కడ టికెట్ సైజెస్, ప్రైజెస్ కొంచెం అఫోర్డబుల్గా ఉంటాయి. సో లెవెల్ 2 ఇప్పుడు మీరు చూస్తారు అవబోయే డెవలప్మెంట్ హైదరాబాద్లో Middle class will start shifting towards northern Hyderabad. Northern Hyderabad అంటే బాచుపల్లి, మియాపూర్, కొంపల్లి, ఈ ఏరియాస్లో మీరు యాక్సిలరేటెడ్ సేల్స్ చూస్తారు. అదే సేమ్ మీరు ఉప్పల్ వైపు, ఈస్టర్న్ హైదరాబాద్ వైపు కూడా you will see increase in sales for the middle class. ఇంకో development which is very important for the future of Hyderabad real estate growth is the development of RRR, which is happening. ఇప్పుడు ఓఆర్ఆర్ అనేది మనం 2007-8 ఆ టైంలో లాంచ్ అయింది, కన్సీవ్ అయింది. ఇది ఫుల్గా కన్స్ట్రక్షన్ అయ్యేసరికి 2008 17-18 అయింది. అలాగే ఆ స్టేజ్లోనే ఇప్పుడు ఆర్ఆర్ఆర్ ఉంది, ల్యాండ్ అక్విజిషన్ నడుస్తుంది. రీసెంట్గా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, he has met Nitin Gadkari and he has got a commitment from him. మన entire southern RRR from Choutuppal till Sangareddy national highway కింద లెక్కపడుతుంది. That is a huge boost for the government because దీనిలో నేషనల్ ఫండింగ్ కూడా వస్తుంది. ఇప్పుడు దీనివల్ల ఏంటవుతుందంటే ఆర్ఆర్ఆర్ చాలా మట్టుగా యాక్సలరేట్ అవుతుంది and all the lands which are abutting RRR, దానికి ఇప్పుడు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అందుకుంటుంది. Going by the trend, urban రైజ్లో మేము కూడా ఇప్పుడు షాద్ నగర్ దగ్గర కొత్త ప్లాటింగ్ ప్రాజెక్ట్ లాంచ్ చేస్తాం. ఇవాళ స్టాల్లో కూడా అదే, we have launched this project called Galleria Gardens అని. This is just to tap into that future acceleration of real estate which is going to happen abutting RRR. So the prospects for Hyderabad real estate continues to be good. మనం ఇప్పుడు లెవెల్ 2లో లాంచ్ అవ్వబోతున్నాం. మేబీ ఆల్ this elections వలన కొంచెం tentative, customers are little tentative, ఏంటవుతుంది, ప్రాస్పెక్ట్స్ ఎలా ఉంటాయి అని కొంచెం వాళ్ళు ఆగి వెయిట్ చేసి they are purchasing. But all this will go away in the next 2-3 months and customers will once again come back to the market with full force. ఈ నేషనల్ ఎలక్షన్స్ అవుతాయి, దాని తర్వాత చూడండి, Hyderabad will witness next level real estate 2.0 growth అవుతుంది. So we should all be ready for it. And we as Urban Rise, one of the largest developers in South India, మాది చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ మూడు మెట్రోస్లోని ఆపరేషన్స్ ఉన్నాయి. Nearly 72,000, 72 million square feet worth of projects మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. Nearly 9,500 homes deliver చేసాము. హైదరాబాద్లో మాకు మెగా ప్లాన్స్ ఉన్నాయి. So we welcome all customers to come to our stall and avail of the exciting offers we have. చాలా కస్టమర్ ఫ్రెండ్లీ ఆఫర్స్ ఉన్నాయి. ప్రీ ఈఎంఐ స్కీమ్స్ ఉన్నాయి. మీకు ప్రీ ఇంట్రెస్ట్ అసలు 2.5 ఇయర్స్ దాకా మీరు you will get full reimbursement, మీరు కట్టనే అక్కర్లేదు. ఓపెన్ ప్లాట్ మార్కెట్ ఇప్పుడు నేను చెప్పినట్టు ORR abutting open plot ventures అన్నీ ఒక లెవెల్కి వచ్చేసాయి. 45,000, 50,000 per square yard ఆ లెవెల్కి వచ్చేసాయి. ఇప్పుడు మనం చూస్తున్నది నెక్స్ట్ వేవ్ వచ్చేది ఆర్ఆర్ఆర్కి అబట్టింగ్ ప్లాట్స్, అబట్టింగ్ ఏవైతే ప్లాటింగ్ వెంచర్స్ ఉంటాయో That will be the next wave. So this is the right time to invest in ventures which are abutting RRR, Regional Ring Road. అందుకే my advice to all buyers and investors particularly, మీరు కానీ ఆర్ఓఐ చూస్తున్నారు, if you have a long term vision, just go to ventures which are abutting RRR and invest. ఇప్పుడు హైదరాబాద్ అనే సిటీ అన్ని వైపులా ఎక్స్పాండ్ అవుతున్నది. ఇన్వెస్ట్మెంట్ చూస్తే the companies fresh investments ఎక్కడైతే వస్తున్నాయో ఇవన్నీ సిటీలో ఇంకా స్పేస్ లేదు కాబట్టి అవుట్స్కర్ట్స్లోనే ఎక్కువ డెవలప్మెంట్స్ వస్తున్నాయి. మీరు వికారాబాద్ వైపు ఎన్ఐఎంజెడ్ చూసుకోండి, లేకపోతే ఇప్పుడు మన షాద్ నగర్ అటంతా వైపు మన జూలాజికల్ పార్కే షిఫ్ట్ అవుతున్నారు షాద్ నగర్కి. అక్కడ ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, అక్కడ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చే డెవలప్మెంట్ అంతా gradually out of the city shift అవుతున్నది. దానికి మరి వేరే ఉపాయం లేదు సిటీలో. అందుకే మీరు ఫ్యూచరిస్టిక్గా ఆలోచిస్తే, లాజికల్గా ఆలోచిస్తే ఆ జాగాలో ఇన్వెస్ట్ చేయడం తప్పదు ఇన్వెస్టర్స్కి. That's a good opportunity. మీరు అంతా especially for Urban Rise, since I'm representing Urban Rise, ఈ 3 రోజులు మేము మీ అందరికీ welcome చేస్తాం. We have a special offer of Ather EV bike for people who are purchasing our plots or homes in this next 3 days. ఇవాళ, రేపు, ఎల్లుండి we are making this offer. మూడింటికి డిమాండ్ ఉంది. మీకు విల్లాస్కి డిమాండ్ ఉంది, అన్ని రకాల అన్ని ఫార్మాట్స్కి ఇప్పుడు హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇదే మన ఇంటర్నల్ డిమాండ్ కాకుండా హైదరాబాద్కి ఫ్లోటింగ్ పాపులేషన్ చాలా వస్తున్నారు. From all over the country people are coming to Hyderabad. మనకి చెన్నైలో కానీ, బాంబేలో కానీ, బెంగళూరులో కానీ ఉన్న కన్స్ట్రెయింట్స్ ఇక్కడ లేవు. చుట్టుపక్కల 360 degrees we are growing. So many new companies are coming. Software companies development అవుతున్నాయి, ఫార్మా ఇండస్ట్రీ డెవలప్ అవుతున్నది, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి. So development is full blast జరుగుతుంది. So this is the next destination for jobs. So you are witnessing huge migration happening from all parts of the country. So there is no doubt about it that there will be huge demand for all three formats. Pharma city నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే తుక్కుగూడ ఏరియాలో చాలా డెవలప్మెంట్ అయింది, చాలా వెంచర్స్ వచ్చాయి. యాక్చువల్లీ మీరు ఫార్మా సిటీ దాకా మెట్రో కూడా అనౌన్స్మెంట్ అయింది. దానివల్ల ఆ ఏరియా అంతా శ్రీశైలం హైవే దగ్గర, తుక్కుగూడ దగ్గర చాలా డెవలప్మెంట్ అయ్యాయి. మేము కూడా అక్కడ ప్లాటింగ్ ప్రాజెక్ట్ కూడా అమ్మాము. ఫ్యూచర్లోని ఎక్కడైతే మెట్రో కనెక్టివిటీ వస్తుందో, as per metro phase 2 ఇప్పుడు కొత్త అనౌన్స్మెంట్ వచ్చింది, ఆ రూట్స్లోని అబటింగ్ ఏవైతే ల్యాండ్ పార్సల్స్ ఉంటాయో డెఫినెట్గా అక్కడ అప్రిసియేషన్ ఉంటుంది, డెఫినెట్గా అక్కడ డిమాండ్ గ్రో అవుతుంది. ఎందుకంటే connectivity is very important for the city to grow. ఇప్పుడు మీకు వెస్ట్లోని పటాన్ చెరువు దాకా వెళ్తుంది మెట్రో, ఇన్ సౌత్లోని మీకు రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాకా మెట్రో వెళ్తుంది. ఎంజీబీఎస్ నుంచి ఇవాళ అనౌన్స్ అవుతున్నది, ఎంజీబీఎస్ టు ఫలక్నుమా, అది కూడా మెట్రో డెవలప్ అవుతున్నది. దాని అబట్టింగ్ రియల్ ఎస్టేట్ ల్యాండ్ పార్సల్స్కి డెఫినెట్గా మీరు చాలా డిమాండ్ విట్నెస్ చేస్తారు, డెవలప్మెంట్ విట్నెస్ చేస్తారు. ఇప్పుడు ఇన్వెస్టర్స్ రెండు రకాలు ఉంటారు. అందరికీ ఒక రిస్క్ ప్రొఫైల్ అని ఉంటుంది. ఫస్ట్ మీరు ఎంత దాకా రిస్క్ తీసుకోగలరు అని ఒక అంచనా వేసుకోండి. If you are a high risk investor, if you can take risk, మీరు ప్లాటింగ్ వెంచర్స్లో అలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. If you are a moderate risk profile or low risk profile, మీరు సిటీలో ఏ ప్రాజెక్ట్స్ అయితే ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయిందో, ఏ ప్రాజెక్ట్స్ అయితే ఆల్రెడీ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో దాంట్లో మీరు చూసుకోవచ్చు. My advice to you is please invest in projects which are RERA approved. There is no doubt about it. ఇప్పుడు చాలామంది చాలా వెంచర్స్ వస్తాయి which may offer you pre launch incentives and all. దానికి కొంచెం మీరు జాగ్రత్తగా, రిస్కీగా ఉంటుంది. ఎందుకంటే we are operating in the grey area. దాంట్లో మీకు ఫుల్ రెగ్యులేటరీ సపోర్ట్ లేదు. అలాంటప్పుడు మీరు కొంచెం జాగ్రత్త పడాలి. So I will advise investors who have low risk appetite not to go for such ventures and go straight for RERA, because RERA gives you a guarantee of that the project is safe to invest. That is my simple advice to you. 5 to 10 years నేను చెప్పినట్టు మీకు ఆర్ఆర్ఆర్ చుట్టుగా will be full develop. ORR నుంచి RRR all around the city ఏదైతే స్పేసెస్ ఉన్నాయో అవి గ్రాడ్యువల్గా పాపులేట్ అవుతాయి, కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి, బాగా డెవలప్ అవుతాయి. So that is the next wave of real estate development in Hyderabad, real estate 2.0 growth in Hyderabad అని నేను చెప్తాను. డెఫినెట్లీ ఇవాళ మీరు చూస్తే ఇండియన్ స్టాక్ మార్కెట్ హైయెస్ట్ పీక్లో ఉంది. 74,000 టచ్ అయింది మొన్నే. So you can imagine, India GDP కూడా మీరు చూస్తే crossed beyond expectations, around 7% నడుస్తుంది. Growth story of India for the next 10 years is intact. So ఇంకా ప్రైజులు కూల్ ఆఫ్ అయ్యే ప్రసక్తే నాకు కనిపించడం లేదు. లాంగ్ టర్మ్లోని India will develop and all it will take along with it. ఆ వేవ్లోని రియల్ ఎస్టేట్ బూమ్ కూడా జరుగుతుంది. అందుకే this is the right time, I will say. People who have long term view, this is the best time to invest. Thank you.